ఒక ఆయన చెప్పాడు, ఒక పెద్ద ఆయన వచ్చి, అయ్యా క్యాన్సర్ అని చెప్తే వారిని నాకు ఆర్థిక సాయం కూడా చేశారన్నాడు. నాకు 40 సంవత్సరాలు ఎవరిని చూడాల నేను. అతి చిన్న వయసులోనే ఇంత మంచి కార్యక్రమం చేస్తూ ఉంటే ఈ రాజకీయ నిర్ణయానికి రావడానికి కారణం కూడా చంద్రబాబు నాయుడు గారు చేసే అభివృద్ధి కార్యక్రమాలు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చేసే పంచాయతీ మీద దృష్టి. నిన్న పేరెంట్స్, టీచర్స్, ఉపాధ్యాయులు మీటింగ్ నేను నెల్లూరులో ఉండి రాలేకపోయినా వ్యక్తిగత కారణాల వల్ల. అక్కడికి పోయి ఒక మాట చెప్పాడు, కడప జిల్లాలో కడప హై స్కూల్కి వెళ్ళినప్పుడు, ఈ హై స్కూల్లో ఇటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగడానికి వీలే లేదు, అటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరిగితే వాళ్ళని ఇదే వెంటనే పోలీసు కేసు పెట్టండి అని. ఇంకోటి చెప్పాడు పొంగూరు నారాయణ గారు, ఆయన పేరెంట్ టీచర్ మీటింగ్కి నేను కూడా ఒకప్పుడు ఉపాధ్యాయుడు, నేను విద్యార్థులను బెదిరించకాకండి, విద్యార్థులు హితబోధ చేయండి, ఈ రాష్ట్ర భవిష్యత్తు మీది అని చెప్పగలిగిన రోజు వాళ్ళు కూడా భావి భవిష్యత్తు తరాలకు మంచి వస్తారు. చంద్రబాబు నాయుడు గారు బాపట్లలో మీటింగ్లో అది కూడా చూశాడు టీవీలో, వాళ్ళంతా సహపంక్తి భోజనం చేశాడు. నాకు చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి విద్యార్థులతో కూడా కూర్చొని, మంత్రి లోకేష్ గారు కూడా కూర్చొని వాళ్ళతో కూడా భోజనం చేయడం, తండ్రి గారి ప్లేటు, ముఖ్యమంత్రి గారి ప్లేటు లోకేష్ బాబు గారు తీసుకోమని పక్కన పెట్టడం, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే మనసంతా కూడా చాలా సంతోషంగా ఉంది. మనం కూడా ఈ రాష్ట్రంలో తీర్చేదానికి ఒక పావు కింద ఉపయోగపడాలి. నేనేం పదవి కోరుకోవడంలా, వాళ్ళు చేసే కార్యక్రమాలకు సంపూర్ణ మద్దతు ఇచ్చేదానికి నిర్ణయించుకున్నా. ఏ పార్టీలో చేరేది 6 నెలల తర్వాత ఒక నిర్ణయం తీసుకుంటాను, ఉంటాను రాజకీయాల్లో ఉంటా. ఈ పంచాయతీ చూస్తూ ఉంటే ఇప్పుడు అనిపిస్తూ ఉంది, ఆనాడు జనసేనలో ఉన్న తర్వాత నేను అప్పుడే చెప్పా, ఈయన మామూలుగా వ్యక్తి కాదు అని చెప్పాను ఆయనకు. అది it is on record also, ప్రజలకు ఉపయోగపడతాడు అని చెప్పి. సనాతన ధర్మం అన్నాడు, ఆ సనాతన ధర్మనే అప్పుడే చేశాడు. నేను ఆయన వారాహి మాత దీక్ష చేస్తూ ఉంటే నేను ఇన్స్పైర్ అయ్యి, నేను ఆయన 11 రోజులు చేస్తారు మామూలుగా, నేను 5 రోజులు చేశాను వారాహి మాత దీక్ష. ఆ పార్టీ సిద్ధాంతాల ప్రకారం పనిచేశాను. జనసేనలో ఉన్నా, అంతకుముందు కాంగ్రెస్లో ఉన్నా, అంతకుముందు తెలుగుదేశంలో ఉన్నా, ఆ రోజు తెలుగుదేశంలో కూడా కొంచెం వ్యక్తిగత కారణాలతో బయటకు వచ్చాను అంతే, ఎమ్మెల్సీ అయిన తర్వాత. అంతేగాని ఎవరి మీద డిఫైర్ కాల. నాకు చంద్రబాబు నాయుడు రాజకీయ భిక్ష పెట్టాడు కౌన్సిల్ కింద ఇచ్చి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉన్నప్పుడు ఉన్న 2 సంవత్సరాల్లో నాకెంతో తృప్తి ఉంది.
సొంత ఎంత బాగా చూశారంటే నన్ను అన్నిటికీ చెప్పేవాడు. మేము ఎక్కడికి పోయినా కానీ మాదాసు గారిని పిలవనేవాడు. ఆ అప్యాయత ఉంది. నేను కూడా త్వరలోనే ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత, ఏ పార్టీలో ఒక పార్టీలో చేరిన నిర్ణయానికి వచ్చిన తర్వాత ఇద్దరిని ముందు కలుస్తాను. అందరికంటే ముందు పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారిని కలుస్తాను. కలిసి నా నిర్ణయం, వాళ్ళ నిర్ణయం ఎట్లుండో చూసుకొని నా నిర్ణయం ప్రకటిస్తాను.